అసెంబ్లీ సమావేశాల రీత్యా విజయవాడలో ఉండడం జరిగింది. నిన్న రాత్రి ఏదైతే సంఘటన జరిగిందో, ఈ యొక్క మద్యం సేవించడానికి అలాగే ఇతరితర కార్యక్రమాలకి ఆ ప్రాంతం అలాగే కొవ్వూరు ప్రాంతం నుంచి హ్యావ్లాక్ బ్రిడ్జ్ దగ్గర బ్రిడ్జ్ లంక దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఎలక్షన్ ఏదైతే ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల శాసన మండలి ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ జరుగుతా ఉన్న సందర్భంగా డ్రై డే ఏదైతే పోలీసు ఒక సర్వేలెన్స్ గట్టిగా ఉండడంతో ప్రత్యామ్నాయంగా ఈ లంకలకి వెళ్ళడం జరిగింది. మరి వెళ్ళిన తర్వాత వస్తుండగా సంఘటన ఏదైతే జరిగిందో దురదృష్టమైన సంఘటన, మరి ఇద్దరు ఎవరైతే మిలిటరీ కాలనీ రాజమండ్రి రూరల్ సంబంధించిన వ్యక్తి, అలాగే రాజమండ్రి సిటీ సింహాచలం నగర్ సంబంధించిన వ్యక్తి ఈత రాక ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వారి కుటుంబానికి నా ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తా ఉన్నా. మరి నగరంలో సర్వేలెన్స్ ఎక్కువ ఉండడం వల్ల పట్టణాల్లో కానీ పల్లెల్లో కానీ పోలీసు వారు సమర్థవంతంగా పనిచేయడం వల్ల వారికి ఆటలు సాగక ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకొని ఆ ఆడించేవారు వీళ్ళని ఇలాగా ఆ వ్యసనానికి అలవాటు పడిన వాళ్ళని అడ్వాంటేజ్ తీసుకుని ఇలా లంకలు తీసుకెళ్లి ఆడించేవన్న చాలా దురదృష్టకరం. ఎస్పీ గారితో మాట్లాడాను. సంఘటన జరిగిన వెంటనే రాత్రి కన్సర్న్ ఏదైతే స్టేషన్ ఇన్స్పెక్టర్ గారితో మాట్లాడాం. ఇప్పటికి ముగ్గురు ఐడెంటిఫై అయ్యారు ఆడించిన వాళ్ళు. ఆ ముగ్గురు పైన కూడా కేసులు కట్టించమన్నాం, కఠినంగా చర్యలు తీసుకోమన్నాం. ఇలాంటిది పునరావృతం కాకుండా చూడాలని చెప్పాం. ఇలాంటి పరిస్థితి ఏ కుటుంబానికి రాకూడదు. మీరు ఆ వ్యసనానికి దూరంగా ఉండండి. ఈ కూటమి ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాల్ని ప్రోత్సహించదు. కాబట్టి మీరు మేము చెప్తున్న దానికి గౌరవించి మీరు కూడా సహకరించాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, అలాగే చట్టం దాని పని అది చేసుకుపోయింది. పోలీసు వారు చాలా సమర్థవంతంగా కారణమైన వాళ్ళందరినీ కూడా మల్లయ్యపాటకు సంబంధించిన ముగ్గురని కూడా చెప్తా ఉన్నారు. వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవడం జరిగింది, కేసులు కూడా కట్టడం జరిగింది.